Audio Jungle.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna. కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ సాయిరామార్పణమస్తు. స్వస్తి. తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ బయలుదేరి తిరుగు ప్రయాణంగా వస్తున్నాడు. ఇప్పుడు ఈయనేమో అటువైపు వెళ్తున్నాడు. లక్ష్మణుడు ఎప్పుడైతే వెళ్ళాడో ఇప్పుడు రాముడు లేడు, లక్ష్మణుడు లేడు. అంతే, తక్షణమే ఒక సన్యాస వేషాన్ని ధరించుకుని రావణాసురుడు వచ్చాడండి. అలా రావడం వాళ్ళకి అలవాటు. చాలా మంది వచ్చేవారు రాముడు ఉండేటప్పుడు అక్కడికి అనేక ధర్మ సూక్ష్మ విషయాలు తెలుసుకోవడానికి అనేక మంది వచ్చేవారు. వచ్చి భవతి భిక్షాందేహి మాధవ కమలం అంటూ అడగడం ప్రారంభించారండి రావణాసురుడు. ఆయన సన్యాసి వేషం, ఈ వస్త్రానికి అంత గౌరవం అండి. ఈ వస్త్రం వేసుకుంటే ఎవరైనా ఇతను మంచివాడే భక్తుడే అనుకుంటారు. ఇది వేసి నేను మోసం చేశాను అనుకోండి, భగవంతుడు నాకు పెద్ద శిక్ష వేస్తాడు. ఆయన మోసం చేశాడు కాబట్టి ఆయన భూమి మీద లేకుండానే అయిపోయాడు కూడా. ఈ వస్త్రానికి మన సనాతన ధర్మంలో అంత గౌరవం ఉంది. అందుకని ఆ వస్త్రాన్ని బట్టి సీతమ్మ ఇతడు సన్యాసే అని నమ్మింది. అంత గొప్ప దేశం మన భారతదేశం. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. మోసం చేస్తే వాడి తప్పు తప్ప సీతమ్మ తప్పు అందులో లేదు. వాడు వచ్చి భవతి భిక్షాందేహి అని అడిగాడు. అడిగితే సీతమ్మ వచ్చింది, నాయన ముందుకు రాయేస్తానని చెప్పండి. ఆ గీత దాటి వెళ్ళలేకపోతున్నాడు లోపలికి. వెళ్ళలేకమ్మా నీవు బయటకు వచ్చి వేస్తేనే నేను తీసుకుంటాను తప్ప. ఐదుగురు కొడుకులు పుట్టారు. యుద్ధం అంతా అయిపోయింది, మహాభారత యుద్ధం అంతా. ఐదుగురు కొడుకుల్ని అర్ధరాత్రి వేళ అశ్వత్థామ వెళ్ళి గొంతులు కోసి చంపేశాడండి.
ఐదుగురు కొడుకులు నిద్రపోతున్న పిల్లల్ని చంపాడండి అశ్వత్థామ. ద్రోణాచార్యుడు కొడుకు అశ్వత్థామ గురుపుత్రుడు అయ్యుండి నిద్రపోతున్న పిల్లల్ని చంపేశాడండి. అప్పుడు అర్జునుడు భీమసేనుడు వెళ్ళి బంధించి తీసుకుని వచ్చారు అశ్వత్థామని. తీసుకొచ్చి ద్రౌపది కాలు పైన పడేశారు. ద్రౌపది, చెప్పు వీడిని ఏం చేయమంటావు? మాకంటే ఒక్కొక్కరికి ఒక కొడుకే, కానీ ఐదుగురికి నువ్వే తల్లివి కాబట్టి నీకు ఎంత దుఃఖం ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, కాబట్టి వీడిని ఏం చేయమంటావో చెప్పని ద్రౌపది కాలు పైన పడేశారు బంధించి తెచ్చి. ఐదుగురు కొడుకులు చచ్చిపోయిన తల్లి ఈ లోకంలో ఏం మాట్లాడిందో చూడండి. అది దాన్ని చూసి మనం నేర్చుకోవాలండి. అదే ఇంకొకరైతే తక్షణమే వాడి గొంతు కూడా ఖండించేయండి, చంపేయండి, చిత్రహింసలకు గురి చేయండి అంటారు. కానీ ఆవిడేమన్నదంటే ఎక్కడా కోపం పొందకుండా అశ్వత్థామ దగ్గరికి వెళ్ళి ఉద్రేకం గుణరారు శస్త్రాధరులై యుద్ధావనిలేరు కించిత్ ద్రోహంబు నీకును చేయరు బలోత్సీకంబుతో చీకటిని భద్రాకారుల చిన్ని పాపుల రణప్రౌఢాక్రియాహీనుల నిద్రాశక్తులు సంహరింప అకటా నీ చేతులు ఎట్లాడెనో. ఏమయ్యా, నీ మీదకి ఏమైనా యుద్ధానికి వచ్చారా? కత్తి పట్టుకొని డాలు పట్టుకొని యుద్ధానికి వచ్చారా? రాలేదే. చిన్న పిల్లలు యుద్ధం అంతా 18 రోజులు యుద్ధం అయిపోయిందని చెప్పి ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే గురుపుత్రులు పుత్రులు వాళ్ళు, నా భర్తలు నువ్వు కలిసి ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసం చేశారే, అదేమి నీకు గుర్తు రాలేదా? అటువంటి నీ అమ్మ ఎవరు? కుంతీమాత. అమ్మ ఈరోజు పలహారం తీసుకొచ్చామమ్మా అన్నారు. ఆ తల్లి కుంతీమాత అన్నది, ఐదుగురు కలిసి సమానంగా పంచుకోండి నాయన అన్నారు. అంతే. ఎవరా పలహారము? ద్రౌపది. ఆమెమన్నది, ఐదుగురు సమానంగా పంచుకోండి అన్నారు. అంతే. ఆవిడ మాటకు తిరగలేదు. అమ్మా మేము తెచ్చిన పలహారం ఇదమ్మా అని చెప్పి అన్నారు. అయ్యో నేనేమిటాను ఇలా అన్నాను అని చెప్పి అంటే అప్పుడు కృష్ణ పరమాత్ముడు వచ్చి, ఇది నా యొక్క సంకల్పం మేరకే నువ్వు అలా అన్నావులే అత్త, పర్వాలేదు, ఆ ఐదుగురికి కూడా ఈవిడే భార్యగా ఉంటుంది, అయినప్పటికీ మహాపతివ్రతగా ఉంటుంది అని చెప్పి అన్నారండి. చూడండి, ఆ రోజు నుంచి పతుల పలు మాటలకు ఎదురు చెప్పంగబోదు, వారి సేవలు చేయగా తీరదనదు, తనకు ఉన్నదానితో తృప్తిగనుచునుండు ద్రౌపదికి సాటియే పతివ్రతయు లేదు, ద్రౌపదికి సాటియే పతివ్రతయు లేదు. చూసారా, ఐదుగురు భర్తలు ఏడాదికి ఒక భర్త దగ్గర ఉండాలి. చూసారా, ఏడాదికి ఒక భర్త దగ్గర కాపురం చెయ్యాలి. ఒక భర్త దగ్గర ఉండేటప్పుడు మరొక భర్త ఎవరైనా నా భార్యే కదా అని కనుక ఒకవేళ ప్రేమగా మాట్లాడినా చనువుగా మాట్లాడినా 5 సంవత్సరాలు శిక్ష వేసుకోవాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి.
అలాగే వెళ్ళాడండి అర్జునుడు. ఒకానొక సందర్భంలో ఆ యొక్క దొంగలందరూ కూడా వచ్చి, అప్పుడు ధర్మరాజు దగ్గర ఉంది ద్రౌపది. ఆ సమయంలో దొంగలందరూ కూడా వచ్చి గోవులన్నీ కూడా తోలుకొని పోతూ ఉంటే బ్రాహ్మణులందరూ వచ్చి ప్రార్థన చేస్తే, నన్ను శిక్ష వేసుకున్నా పర్వాలేదు, గోవుల్ని కాపాడాలనుకుని గాండీవం ఆ గదిలో ఉండిపోతే అక్కడికి వెళ్ళి గాండీవాన్ని తెచ్చుకున్నాడు. వాళ్ళందరూ కూడా శిక్షించి గోవుల్ని కాపాడాడు. నా అన్న వదిన ఉన్నప్పుడు నేను వెళ్ళాను కాబట్టి నాకు నేను శిక్ష వేసుకుంటున్నానని చెప్పి 5 సంవత్సరాలు తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు అర్జునుడు. అంటే ఎంత గొప్ప వాళ్ళు చూడండి వాళ్ళందరూ ఒకసారి గట్టిగా కరతాళ. అనరాదా. రామ అంటే రోగము తొలగును, రామ అంటే రోగము తొలగును, కృష్ణ అనరాదా, మరొకసారి కృష్ణ అనరాదా. కృష్ణ అంటే కష్టము తీరును, కృష్ణ అంటే కష్టము తీరును, శివ శివ అనరాదా, మరొకసారి శివ శివ అనరాదా. శివ శివ అంటే చింతలు తీరును, శివ శివ అంటే చింతలు తీరును, బాబా అనరాదా, మరొకసారి బాబా అనరాదా. బాబా అంటే బాధలు తీరును. గట్టిగా పాడట్లేదు మగవాళ్ళందరూ. వాళ్ళంటే చెప్పాను కదా, చిన్నప్పుడు మనల్ని కొట్టి కొట్టి గట్టిగా కొడితే నొప్పి పడుతుందని మెల్లగా మెల్లగా కొట్టారు. అలాగే కొడతారు. గట్టిగా కొట్టండి, గట్టిగా పాడండి. ఆసీన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పార్వతీపతే అన్నారు. మనం రోజు మొక్కాల్సినటువంటిది ఇది. కాబట్టి ఆ జటాయువు పట్ల అంత ప్రేమ చూపించాడు రాముడు. దగ్గరుండి దహన సంస్కారాలు చేయించాడండి రామచంద్రమూర్తి.
దగ్గరుండి ఆ జటాయువుకి దహన సంస్కారాలు చేసి తర్పణాలు వదిలిపెట్టాడు రాముడు. దశరథ మహారాజుకు కూడా భాగ్యము పొందలేదు, కానీ జటాయువు పొందాడు. ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరి మరొక ప్రాంతానికి వెళ్ళాడు. అలా అన్ని ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ చూస్తూ వచ్చాడు. కానీ ఎక్కడా సీతమ్మ జాడ కనిపించలేదు. లోపల ఎంతో ఏడుస్తున్నాడు. కనిపించిన ప్రతి చెట్టుని, ప్రతి గుట్టని, ప్రతి పుట్టని, ప్రతి వాగుని, ప్రతి వంకని నా సీతమ్మను ఎవరైనా చూశారా, నా సీతమ్మను ఎవరైనా చూశారా అని గుండెలు బాదుకుని రాముడు రోదిస్తూ అడుగుతూ ఉన్నాడండి. అంటే ఎంత ప్రేమ ఉండాలి భార్య పట్లని ఈ లోకానికి రామచంద్రమూర్తి తెలియపరుస్తున్నాడో చూడండి. బాహ్యంలోనికి వస్తే మనం అనేక విధాలుగా ప్రవర్తిస్తాం. శ్రీమన్నారాయణుడు అంతటి వాడు అంత ప్రేమ చూపిస్తే మనం ఏ విధముగా ఉండాలో రామాయణం ద్వారా మనందరమే అర్థం చేసుకోవాలి. కాబట్టి దాన్ని అన్నిసార్లు మనకు అర్థమయ్యేలాగా చెబుతున్నాడు వాల్మీకి మహర్షి. ఎంతో గొప్పగా రచించాడు ఆయన, ఇంకా ఇంకా వర్ణించి రచించాడు. సరే, అలా అయిన తర్వాత అనేక ప్రాంతాలు చూసుకుంటూ అనేక ప్రాంతాలు చూసుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఎక్కడ కూడా కనిపించలేదు. కనిపించకపోతే కబంధుడు అన్నటువంటి ఒక రాక్షసుడు వచ్చి, ఆయనకి చేతులు మాత్రమే ఉన్నాయి. అలా వచ్చి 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 రామలక్ష్మణులు ఇద్దరిని పట్టుకున్నాడండి. మనిషి ఎక్కడున్నాడో కనిపించట్లేదు, చేతులు మాత్రం వచ్చి రామలక్ష్మణులు ఇద్దరిని పట్టుకున్నాడు. అలా పట్టుకుని అలా దగ్గరికి తెచ్చేసుకున్నాడండి. తెచ్చుకొని చూస్తే, ఒరే నువ్వు ఎవర్రా, ఏమిట్రా ఇది, ఈ వికృత రూపం ఏమిటి, అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏమిటి నీ చేతులు ఏమిటి ఎంత పొడవు ఉన్నాయి, నువ్వేమిటి ఎక్కడున్నావు? వాడి తల వచ్చి పొట్టలో ఉందండి. ఏమిట్రా ఈ వికృత రూపం ఏమిటి, ఇలా ఉన్నావేమిటి అని చెప్పి రాముడు అడిగాడు. అడిగితే, నేను ఒకనొకప్పుడు గొప్ప తపస్సు చేశాను, దేవేంద్రుడితో యుద్ధానికి వెళ్ళాను, ఆయన కోపం వచ్చి నాకు తన వజ్రాయుధంతో ఒక్క మొట్టు పెట్టాడు తల మీద, నా తల పొట్టలోనికి వెళ్ళిపోయింది రామచంద్ర అని చెప్పాడు. మరి తల పొట్టలోనికి వెళ్ళిపోతే ఈ చెయ్యలేమిటో అని చెప్పంటే, అప్పుడు దేవేంద్రుడికి అడిగాను, నీతో అనవసరంగా యుద్ధానికి వచ్చాను, సరే నా తప్పు క్షమించు, మరి నా తల పొట్టలోనికి వెళ్ళిపోయింది, మరి ఎట్లా నేను ఎట్లా బ్రతకాలి చెప్పు అని చెప్పి అడిగితే, నీకు 1 కిలోమీటర్ విస్తీర్ణం ఉండే చేతులు ఇస్తాను, ఈ చేతులతో అలాగా వెళ్ళి ఎక్కడో 4 ఏనుగులు, 4 సింహాలు, 4 పుళ్ళు కనబడితే వాటిని అలాగ నీ నోటి దగ్గరికి తెచ్చుకొని ప్రశాంతంగా భోంచేస్తూ బ్రతుకు అని చెప్పి చెప్పాడు అని చెప్పంటే, అప్పుడు ఆయనకి ఆయన చెప్పాడు, నన్ను సంహరించేయండి, నా 2 చేతులు కూడా నరికేయండి అని చెప్పి అన్నాడు. ఆ 2 చేతులు నరికేస్తే ఆయన శాప విముక్తి కలిగి అప్పుడు ఆయన చెప్పాడు, రామచంద్ర, సీతమ్మని రావణాసురుడు అపహరించాడు, నీకు సీతమ్మ జాడ తెలియడంలో సహాయపడడానికి ఋష్యముఖ పర్వతం పైకి వెళ్ళు. ఆ ఋష్యముఖ పర్వతం పైన నీ భక్తులైనటువంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు, అలాగే అక్కడ సుగ్రీవుడు ఉన్నాడు, వాలి చేత నిగ్రహించబడి సుగ్రీవుడు ఉన్నాడు. కాబట్టి రామచంద్ర ఋష్యముఖ పర్వతం దగ్గరికి వెళ్ళు అని ఆ మార్గం అంతా కూడా చెప్పాడండి. అంతే, రామచంద్రమూర్తి ఆ కబంధుడు చెప్పినటువంటి మార్గము గుండా ఋష్యముఖ పర్వతానికి ప్రయాణమై వెళ్ళాడు. అలా వెళ్తూ మధ్యలో అనేక ప్రాంతాలు చూసుకుంటూ చూసుకుంటూ మతంగ మహర్షి ఆశ్రమంలో అడుగు పెట్టాడు రామచంద్రుడు. అక్కడ మహాభక్తురాలైనటువంటి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రిందట మతంగ మహర్షి ఆవిడ యొక్క భక్తిని చూసి, ఆవిడ సేవను చూసి, ఆవిడని సేవకురాలుగా పెట్టుకుని ఆవిడికి ఉపదేశం చేసి, అమ్మా భవిష్యత్తులో నారాయణుడు శ్రీరామచంద్రమూర్తిగా అవతరిస్తాడు, ఆయన ఇక్కడికి వస్తాడు, ఆయన్ని ఎప్పుడైతే దర్శిస్తావో, ఆయనకి ఎప్పుడైతే సేవిస్తావో అప్పుడు నీకు విముక్తి కలుగుతుంది, నీకు మోక్షం వస్తుంది అని చెప్పినటువంటి భక్త శబరి అక్కడ ఉందండి. ఆ శబరి ప్రతిరోజు కూడా తన గురువు చెప్పాడని ఆ ప్రాంతమంతా కూడా శుభ్రం చేసి, రాముడు ఈ రోజు వస్తాడేమో అని చెప్పి ఆ వచ్చినటువంటి దారంతా కూడా శుభ్రం చేసి అక్కడ కల్లాపు జల్లి ముగ్గులు పెట్టి అక్కడ ఏవి కూడా ముళ్ళు కంపులేవి కూడా దారికి అడ్డంగా రాకుండా శుభ్రం చేసి రాముడి కోసం రోజు కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి పళ్ళని కూడా ఏరి తీసుకొచ్చి అక్కడ పెట్టేదండి ఆవిడ. అంటే ఎప్పుడో ఒక మాట చెబితే ఆ మాటపై విశ్వాసముతో అలాగే ఆవిడ చేస్తూ ఉన్నదండి. అది విశ్వాసం అంటే. అలా నిరంతరం రాముడి కోసం ఎదురు చూసి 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 రామనామాన్ని స్మరిస్తూ ఆ శబరి దాదాపు 90 సంవత్సరాలు మహావృద్ధురాలైపోయింది. అప్పుడు రామ లక్ష్మణులు ఇద్దరు కూడా అక్కడ ప్రవేశించగానే అలా ఎత్తి చూసి, నాయనా నువ్వు రామచంద్రుడివే కదంటే, అవునమ్మా నేను రాముణ్ణి, వీడు నా సోదరుడు లక్ష్మణుడు, దశరథ మహారాజు కుమారులు మేమిద్దరం అని చెప్పంటే ఆవిడ ఎంతో సంతోషపడి.